సముద్ర గర్భంలో సాహసయాత్రకు ఇస్రో ఆధ్వర్యంలో భారత్లో రంగం సిద్ధమవుతుంది. మన దేశ పరిధిలోని మహాసముద్రాల్లో గరిష్ట లోతు ఆరు వేల మీటర్లు, అంతకు మించి ఏడు వేల ఐదు వందల మీటర్ల మేర లోతుగా వెళ్లేంత సామర్థ్యం కలిగిన మానవ సహిత సబ్మెర్సిబుల్ వాహనాన్ని సముద్ర గర్భానికి పంపాలన్నది భారత్ లక్ష్యంగా ఉంది. భూ ఉపరితలంతో పోల్చితే సాగర గర్భంలో ఏడు వందల యాభై రెట్లు ఎక్కువగా ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి ఎలా ఉంటుందంటే ఆ లోతుల్లో కార్లు, ఇతర వాహనాలు కేవలం ఇరవై మిల్లీ సెకండ్లలోనే నుజ్జు నుజ్జు అయిపోతాయి. పైగా అక్కడ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. అంతటి తీవ్రతలను తట్టుకునేలా మత్స్య సిక్స్ థౌజండ్ పేరుతో ప్రత్యేకంగా టైటానియం మిశ్రమ లోహంతో ఈ వాహనాన్ని తయారు చేస్తున్నారు. సముద్రం లోపల వంద మీటర్ల తర్వాత ఎలాంటి విద్యుత్ అయస్కాంత తరంగాలు గాని రేడార్, జీపీఎస్ టెక్నాలజీలు పనిచేయవు. అందుకే సముద్ర గర్భంలో పరిశోధనల కోసం నేరుగా వెళ్లేందుకు మత్స్య సిక్స్ థౌజండ్ నౌక లేదా వాహనాన్ని తయారు చేస్తున్నారు. ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ మానవ సహిత సబ్మెర్సిబుల్ కు కూడా పూర్తి స్థాయిలో అధికారిక ధృవీకరణ లేదు. తొలిసారిగా మత్స్య సిక్స్ థౌజండ్ ఈ రికార్డును సాధించే దిశగా వెళ్తుంది. నార్వేలోని డిఎన్వి సంస్థ దీన్ని ధృవీకరిస్తుంది. డిజైన్లు, పరికరాలు, విడిభాగాలు విడతల వారీగా పరీక్షిస్తున్నారు. ఏడాది కిందట సముద్ర గర్భంలో టైటానిక్ ఓడను చూసేందుకు వెళ్లి ఓషన్ గేట్ సంస్థకు చెందిన సబ్మెర్సిబుల్లో ఐదుగురు మృతి చెందడం సంచలనం సృష్టించింది. దీంతో మన వాళ్ల ప్రయోగం ఆ దిశగా మత్స్యను అభివృద్ధి పరచడంలో మరింత అప్రమత్తమైంది. అలాంటి పొరపాట్లు జరగకుండా ప్రతి విడిభాగానికి ధృవీకరణ పొందేలా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ నౌకను నడిపించేందుకు ఓ పైలట్, సాగర గర్భాన్ని పరిశీలించేందుకు ఇద్దరు శాస్త్రవేత్తలు కూర్చునేందుకు వీలుగా దీన్ని తయారు చేస్తున్నారు. రెండు పాయింట్ ఒకటి మీటర్ల వ్యాసం కలిగిన గోళాకార ఆవాసాన్ని స్పియర్ అనే మధ్యవర్తి కమాండ్ సెంటర్ గా పనిచేస్తుంటుంది. ఈ పరిశోధనలకు స్పియర్ అత్యంత కీలకమైంది. స్పియర్ నుంచే మత్స్య సిక్స్ థౌసండ్ వాహనాన్ని నియంత్రించే వ్యవస్థ ఉంటుంది. ఐదు టన్నుల బరువుండే ఈ వాహనాన్ని తేలికైన టైటానియం మిశ్రమ లోహంతో చేశారు. సముద్ర గర్భంలోకి వెళ్ళడానికి మూడు గంటలు, రావడానికి మూడు గంటలతో పాటు పరిశోధన కోసం ఆరు గంటలు అంతులోతులో పీడనాన్ని తట్టుకునేలా దీన్ని తయారు చేశారు. నౌకలో వ్యవస్థలు విఫలమైన నీటిలోనే తొంభై ఆరు గంటలు సురక్షితంగా ఉండేలా అరవై ఏడు ఆక్సిజన్ సిలిండర్లను ఇందులో ఏర్పాటు చేశారు. అంతేకాదు, నౌకలో పేరుకుపోయే కార్బన్ డయాక్సైడ్ ను తొలగించే సాధనాలు కూడా ఉంటాయి. వచ్చే ఏడాది సెప్టెంబర్ డిసెంబర్లోగా ట్రయల్స్ పూర్తి చేసుకుని వాహనాన్ని ప్రయోగానికి సిద్ధం చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. నౌకకు అన్ని రకాల పరీక్షలు పూర్తి కాగానే మొదట ఐదు వందల మీటర్ల లోతు వరకు మానవరహితంగా వెళ్లేలా వాహనాన్ని తయారు చేస్తున్నారు.
చెన్నై హార్బర్ నుంచి ఈ ఏడాది సెప్టెంబర్ లోపు ప్రయోగం చేయనున్నారు. మొదట మనుషులు లేకుండా పంపడం, ఫలితాన్ని అనుసరించి మనుషులతో ట్రయల్ రన్ నిర్వహించడం వంటివి చేయనున్నారు. రెండు వేల ఇరవై ఆరు నుంచి అసలు పరిశోధనలు మొదలవుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ వాహనం ప్రాజెక్ట్ డైరెక్టర్ గా ఎస్ రమేష్ కొనసాగుతుండగా ఎన్ఐఓటి ఇన్ఛార్జ్ డైరెక్టర్ గా తెలుగువారైన టి శ్రీనివాస్ కుమార్ వ్యవహరిస్తున్నారు. మనం ముందు చెప్పుకున్నట్లుగా బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం వంటి సముద్ర గర్భాల్లోకి శాస్త్రవేత్తలు వెళ్లి లోతైన పరిశోధన చేయడం samudrayaan mission జరగనుంది. సముద్రయాన్లో భాగంగా మత్స్య సిక్స్ థౌసండ్ పేరుతో మానవ సహిత సబ్మెర్సిబుల్ వాహనాన్ని భారత ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చెన్నైలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీలో వేగంగా జరుగుతున్నాయి. స్వతంత్రంగా పనిచేసే ఈ వాహనంపై ప్రపంచ దేశాల దృష్టి పడింది. దీనిలో భారత్ సొంతంగా పూర్తి స్వదేశీ టెక్నాలజీలతో తయారు చేసిన అత్యాధునిక సాంకేతికతలు ఉండటమే అందుకు కారణం. అంతరిక్షం ఎంత ప్రమాదకరమైనదో సముద్ర గర్భం అంతకన్నా ప్రమాదకరంగా ఉంటుంది. అందుకే ఈ రెండు చోట్ల సహజంగా ప్రమాదాలు జరుగుతుంటాయి. ఈ రెండు చోట్ల మనిషికి ఏమాత్రం సహకరించే అవకాశం ఉండదు. చిన్న పొరపాటు మొత్తం మిషన్ ను ముక్కలు ముక్కలు చేసే అవకాశం ఉంటుంది. అందుకే నిర్మాణ లోపాలు లేకుండా ఉండేందుకు ఒకటికి వంద సార్లు పరీక్షలు జరుపుతున్నారు. ఇప్పటి వరకు America, Russia, Japan, France, China దేశాల పరిధిలో మాత్రమే మానవ సహిత సబ్మెర్సిబుల్స్ ఉన్నాయి. మత్స్య సిక్స్ థౌసండ్ సక్సెస్ అయితే మనది ప్రపంచంలో ఆరో దేశంగా ఆవిర్భవించనుంది. ఏవైనా లోపాల కారణంగా సముద్ర గర్భంలోకి వెళ్లిన వారు తిరిగి రాకపోతే ఎలా అనే దానిపై ఇతర దేశాలు ఇంకా పరిశోధనలు చేస్తున్నాయి. కానీ మన దేశం ఇప్పటికే ఆ ఏర్పాట్లు చేసింది. ప్రయోగం కోసం సముద్రం అడుగు భాగానికి వెళ్లిన వారు సురక్షితంగా బయటకు వచ్చేందుకు ప్రత్యామ్నాయం రూపొందించేసింది. వాహనంతో పాటు ఎమర్జెన్సీ రికవరీ బాయ్ అనే యంత్రాన్ని కూడా పంపుతుంది. వ్యవస్థ విఫలమైనప్పుడు ఇది స్వతంత్రంగా సముద్ర ఉపరితలానికి రావటమే కాకుండా తాను ఎక్కడ ఉన్నానన్న విషయాన్ని శాటిలైట్ సిగ్నల్స్ ద్వారా తెలియజేస్తుంది. సముద్రంలో సబ్మెర్సిబుల్స్ ఎక్కడుందో ఖచ్చితంగా చెప్పేస్తుంది. అయితే సముద్రంలో పరిశోధనల అనంతరం వాహనం సబ్మెర్సిబుల్ నౌక పూర్తి నియంత్రణతో తిరిగి పైకొచ్చేస్తుంది. ప్రమాదకరమైన సముద్ర గర్భం వరకు వెళ్ళాక వీలైనన్ని ప్రయోగాలు చేయాలి. అంతేకాదు, అక్కడి అడుగు భాగం శాంపిళ్లను సేకరించాల్సి ఉంటుంది. ఇందుకోసం మత్స్య సిక్స్ థౌసండ్ వాహనానికి పన్నెండు పేలోడ్స్ ను అమర్చుతున్నారు. మట్టి, జీవులు, ఇతర అవశేషాలు, ఖనిజాలతో పాటు సముద్ర గర్భ ఉపరితలాన్ని సర్వే చేసేందుకు వీలుగా యంత్రాన్ని వాడనున్నారు. భవిష్యత్తులో అక్కడ రవాణా, కమ్యూనికేషన్ వ్యవస్థ వృద్ధి, సునామీ కారకాలుగా ఉన్న భూగర్భ పలకల మధ్య పరిస్థితుల అంచనాకు ప్రత్యక్షంగా పరిశోధన చేయనున్నారు. ఇక సముద్రం అట్టడుగున ఏం దాగి ఉంటుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మీకు తెలుసా, భూమిపైన ఉన్నట్టే సముద్రం అట్టడుగున కూడా అనేక ఖనిజాలు, అరుదైన మినరల్స్ ఉంటాయి. వాటిని ఇంతవరకు ఎవరూ టచ్ చేయని స్థితిలో ఉంటాయి. వాటిని ఇప్పుడు మైనింగ్ చేయడం కోసమే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. భూమిపై నానాటికి అరుదైన ఖనిజాల నిల్వలు తరిగిపోవడంతో సముద్రంలోనూ వాటిని వెలికి తీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే సముద్రయాన్ ప్రాజెక్టును చేపడుతున్నారు. సముద్ర గర్భం గురించి మనకు నిజంగానే చాలా విషయాలు తెలియవు. మనిషి మెదడు గురించి, సముద్ర గర్భం గురించి మనకు తెలిసింది కేవలం పది శాతమేనంటే ఆశ్చర్యం వేయకుండా ఉండదు.
భూమిపై నాలుగింట మూడు వంతులుండే సముద్రం మన జీవితాల్లో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇప్పటి వరకు జరిగిన పరిశోధనల్లో తొంభై శాతం సముద్రం గురించి మనకు పూర్తిగా తెలియదు. మన దేశం విషయానికి వస్తే మూడు వైపులా మూడు మహాసముద్రాలున్నాయి. రవాణా విషయమైనా మత్స్య పరిశ్రమ విషయానికైనా దేశంలో అత్యధిక కార్యక్రమాలు సముద్రం ఆధారంగానే అత్యంత తక్కువ ఖర్చుతో జరుగుతుంటాయి. దేశంలో ముప్పై శాతం జనాభా సముద్ర తీరాల్లోనే స్థిరపడింది. వీరికి సముద్రమే జీవనోపాధి కల్పిస్తుంది. సముద్రం ద్వారా ఫిషరీస్, ఆక్వాకల్చర్, టూరిజం, జీవనోపాధి, బ్లూ ట్రేడ్ లాంటివి జనానికి ఉపాధి కల్పిస్తున్నాయి. మొత్తం ఏడు వేల ఐదు వందల పదిహేడు కిలోమీటర్ల పొడవాటి తీరం మన దేశానికి ఉంది. ఈ తీరం తొమ్మిది రాష్ట్రాలకు ఆధారంగా ఉంది. అంతేకాదు, సముద్రంలో ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు ద్వీపాలు కూడా ఉన్నాయి. భారత ప్రభుత్వం తన విజన్ అయిన న్యూ ఇండియాలో బ్లూ ఎకానమీని కూడా చేర్చి అభివృద్ధి పరిచేందుకు సన్నాహాలు చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు మత్స్య సిక్స్ థౌసండ్ ప్రయోగం జరపనుంది. మరి ఈ ప్రయోగం కూడా చంద్రయాన్ ఆదిత్య ఎల్ వన్ లాగే విజయవంతం కావాలని ఆశిద్దాం.